హలో అండి, నమస్తే. నేను Latha Singireddy కాదు, అంతకంటే ముందు నేను ఒక రైతు బిడ్డని, ఓ రైతు కోడల్ని, ఓ రైతు వైఫ్ని. రైతే రాజు అంటారు కదా, ఎక్కడ ఎక్కడ కనిపిస్తున్నాడు రైతే రాజు? నిజంగా కష్టపడి వ్యవసాయం చేసుకునే రైతులు ఎంతమంది రాజులయ్యారు? భూములు అమ్ముకున్న వాళ్ళు అయ్యనరేమో, పల్లెటూర్లలో భూములు అమ్ముకొని సిటీల్లో భూములు కొనుక్కున్న వాళ్ళందరూ రాజులయ్యారు. కానీ ఊర్లలో ఆ భూమిని నమ్ముకొని, ఈ పాయింట్ క్యాచ్ చేయండి, అమ్ముకొని కాదు నమ్ముకొని, భూమిని నమ్ముకొని ఆ భూమిలో వ్యవసాయం చేస్తున్న రైతులు ఎంతమంది రాజులయ్యారు? నేను ఒక రైతు బిడ్డని. నేను పుట్టినప్పటి నుండి మా నాన్న పొలం పనులకు వెళ్తూ ఉంటాడు. స్టిల్ now ఇప్పటికీ కూడా మా నాన్న గోషి పెట్టుకొని పొలం దున్నుతాడు. కానీ ఏ రోజు మా నాన్న రాజులాగా బతకలేదు. ఆయనకి ఎప్పుడూ కష్టాలే. ఎంతసేపు మేము పుట్టి మేము పుట్టిన తర్వాత మా మందులు, మా బట్టలు, ఆయన ఆయన వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు, ఆయనకు మందులు, ఆయనకు మందులు అంటే ఆయన ఆరోగ్యానికి మందులు కాదండి, ఆయన పంట పొలాలకి మందులు, ఆయన పాలేరుకి ఇవ్వాలి, ఆయన కైకిలోళ్ళకి ఇవ్వాలి. పంట వచ్చిన వెంటనే సంవత్సరం అంతా వెయిట్ చేస్తారు, ఆరు నెలలు కష్టపడి పంట పండిస్తాడు. తీరా పంట రాగానే ఆ వచ్చే డబ్బులు కాస్త రైతు కూలీ కింద, ట్రాక్టర్ దున్నిన ఆయన కింద, లేదు పాలేరు కింద, అప్పుడు ట్రాక్టర్ కూడా లేకుండే కదా, సో పాలేరు కింద, ఇన్ని నాగళ్ళ కింద ఇయ్యాలి, కలవడానికి వచ్చిన వాళ్ళ కింద, పురుగు మందు కొట్టడానికి వచ్చిన వాళ్ళ కింద, విత్తనాల కింద, ఇవన్నీ లెక్కలేసి తీరా అరకొర ఏమైనా మిగిలితే ఇద్దరు పిల్లలకి, నాకు మా అన్నకి బట్టలు కొని అక్కడికి సరిపోయేది, అందరికి సంతోషించేవాడు. ఎప్పుడు ఒక పదివేలు మా నాన్న దగ్గర మిగిలేటి కాదు, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. నేను పుట్టినప్పటి నుండి నా చదువు అయిపోయేంత వరకు ఇద్దరు పిల్లలు, ఓ కొడుకు ఓ కూతురు ఉంటే కొడుకుని చదివిపించి కూతురికి పెళ్లి చేసేయాలా, పెళ్లి చేయాలంటే ఎకరం అమ్మి పెళ్లి చేయాలంతే, వచ్చిన పంటతో కొడుకుని చదివిపియాలి. ఇద్దరు పిల్లల్ని మంచి స్కూళ్ళల్లో చదివించేంత కూడా మా నాన్నకి ఇన్కమ్ ఉండకపోతుండే. పన్నెండు ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తే పొట్టకూటికి తప్ప రూపాయి మిగిలేది కాదు. పాపం ఆయన మహా అంటే సంవత్సరానికి రెండు సారీ నాలుగు జోతు దోతులు జోడలు కొనుక్కునేవాడు. దోతులు జోడ అంటే రెండు దోతులు వస్తాయండి. అప్పుడు రెండు వందల పది రూపాయలకు మూడు వందలకు దోతులు జోడ ఉంటుండే. ఆ జోడాలో రెండు దోతులు వస్తుండే. నాలుగు దోతుల జోడాతో ఆయన సంవత్సరం అంతా గడుస్తుండే. మహా అంటే మా అమ్మ నాలుగు చీరలు కొనుక్కునేది. మా ఇద్దరి ఫీజులు కట్టి ఇవన్నీ చూసుకునేసరికి వాళ్ళకి ఖర్చులు అంటే ఏముంటాయి? పొలం కలవడానికి వచ్చిన వాళ్ళకి, పొలం దున్నడానికి వచ్చిన వాళ్ళకి పాలేరు జీతం, కైకిలోళ్ళ కూలి, ఇవే వాళ్ళ ఖర్చులు. వాళ్ళకంటూ స్వయంగా పాపం ఏ రోజు వాళ్ళు సంతోషంగా ఉన్నది లేదు. మనం ఇప్పుడు మటన్లో చికెన్లో బయట కొనుక్కొచ్చుకొని తింటున్నాం, కానీ వాళ్ళు పొలంలో వాళ్ళ ఇంటి దగ్గర పెంచుకున్న కోళ్ళు, వాళ్ళు పెంచుకున్న గొర్రెనో మేకనో కోసుకొని వాటితో మాత్రమే వాళ్ళకంటూ నిజంగా వేస్ట్ ఖర్చులు అంటూ ఏమీ ఉండేవి కాదు. అయినా ఏ రోజు ఒక్క రూపాయి మా నాన్న వెనకేసుకున్నా నేను గమనించలేదు. మా అమ్మ ఏ రోజు మెల్లో బంగారం వేసుకొని ఎగేసుకొని దిగంగా నేను ఏ రోజు చూడలేదు. ఆమెకి ఎప్పుడు పట్టు చీరలు వాటి మీద వీటి మీద కాన్సన్ట్రేషన్ కూడా ఉండేది కాదు. ఎంతసేపు ఈ పంట బాగుండాలి, ఆ పంట బాగుండాలి, భూమిలో పైప్ లైన్ వేయించాలి, బాయిదా వేయాలి, ఇంతవరకే వాళ్ళ ఆలోచనలు. ఇట్లా భూమిని నమ్ముకుంటూ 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 ఈ రోజు వరకు మా నాన్న, నా ఏజ్ ఫార్టీ ప్లస్, మా అన్న ఏజ్ ఫిఫ్టీలోకి వచ్చిండు. బట్ ఇప్పటి వరకు మా నాన్న కష్టపడుతూనే ఉన్నాడు. ఆయన ఏ రోజు ఒక రూపాయి వెనకేసుకోలేదు. ఇలాగా మా నాన్న లాంటి రైతులు చాలా మంది ఉన్నారు.
అన్నదాత లేనిది మనకు అన్నమే లేదు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అంటే సార్ నమస్తే అంటారు. అదే ఒక రైతు ఒక ఆఫీస్కి పోతే ఏందయ్యా ఇట్లా వచ్చినావు, ఏం కావాలి నీకు, ఇది వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్. ఎందుకు మనకు అన్నం పెట్టే రైతును ఎందుకు సార్ అని రెస్పెక్ట్ ఇవ్వరు? ఎందుకు సార్ అంటే మన పెద్దరికం ఏమన్నా పడిపోద్దా, మన కిరీటాలు ఏమైనా రాలిపోతాయా? ఒక ఒక రైతు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కో, ఒక ఆర్డీఓ ఆఫీస్కో, లేదండి ఒక ఫెర్టిలైజర్ షాప్కే వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత సార్ మీకు ఏం కావాలి అని చెప్పి ఆ మనిషికి ఎందుకు రెస్పెక్ట్ ఇయ్యరు? ఆయనకి ఎందుకు కూల్ డ్రింకో వాటర్ బాటిలో ఇవ్వరు? అంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు, వాళ్ళు దోతులు కట్టుకున్నారు, వాళ్ళు మట్టి పూసుకొని ఉంటారు, వాళ్ళ దగ్గర చెమట వాసన వస్తుంది. ప్రతి ఓడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయినా, సీఎం సీఎం గారైనా, పిఎం గారైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఇంకెవడన్నా కరోడ్పతి అయినా కూడా, టాటా బిర్లాలైనా కూడా కడుపు అన్నమే తినాల. ఆ అన్నంని వండించేది రైతన్న. ఆ రైతన్నకి ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు? దీని గురించి ఎప్పుడన్నా ఎవరన్నా ఆలోచించారా? నాకు దొరికే రెస్పెక్ట్ గురించి నేను ఆలోచిస్తా, మీకు దొరికే రెస్పెక్ట్ గురించి మీరు ఆలోచిస్తారు. ఒక రైతుకు ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు? నేను చెప్పుకుంటా, నేను రైతు బిడ్డని, నేను రైతు కోడల్ని అని గొప్పగా చెప్పుకుంటా. ఎందుకు అట్లా అందరు చెప్పుకోలేకపోతున్నారు? ఓ ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవ్వాలనుకుంటాడు, ఓ ఎంపీ కొడుకు ఎంపీ అవ్వాలనుకుంటాడు, ఓ బిజినెస్ మ్యాన్ కొడుకు బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకుంటాడు. అట్లనే ఒక రైతు ఎందుకు నా కొడుకు రైతు అవ్వాలి అనుకోడో తెలుసా? నేను కష్టపడుతున్నా, నాకెవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నా కొడుకు నాలాగా కష్టపడొద్దు, వాడు మంచి జాబ్ చేయాలా, గవర్నమెంట్ జాబ్ చేయాలా, అందరు నా కొడుకును సార్ అని పిలవాలా. ఇది ప్రతి తండ్రికి ఆశ. ఇట్లా తండ్రుల కోరికలు నెరవేరుతున్నాయి. కానీ కొడుకులందరూ కలిసి తండ్రులకు రెస్పెక్ట్ వచ్చేలాగా ప్రయత్నిద్దామని ఎందుకు అనుకోవట్లేదు? ట్రై చేయండి. ఇప్పటి నుండి ఎక్కడైనా మీకు రైతన్నలు కనిపిస్తే, రైతులు ఎవరు కనిపించినా వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి, సార్ రండి కూర్చోండి, నమస్తే, బాగున్నారా, ఇది ఇది మనం వాళ్ళకి ఇచ్చేది. మనమేం కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళు ఏ ఆఫీస్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి వాళ్ళకి. రైతన్నల్ని కాపాడుకుంటేనే మనకు రేపు అన్నం ఉంటుంది, లేదంటే తినడానికి అన్నం కూడా ఉండదు. మనం ఎన్ని కోట్లు సంపాదించినా కూడా ఏ టాబ్లెట్ వేసుకోనో ఛార్జింగ్ పెట్టుకోనో కడుపులు నింపుకోలేము. ఖచ్చితంగా అన్నమే తినాలి. సరే అన్నం కాదంటే ఇదిగోండి నా చేతిలో జొన్నలు ఉన్నాయి, జొన్నలు తినాలా, పోనీ గోధుమ రొట్టె తినాలా, అవేవైనా కూడా రైతులే పండియాల. రైతుల్ని కాపాడుకుంటేనే మనకు ఫ్యూచర్లో అన్నం ఉంటది. మనం డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో రైతన్ రైతుని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే రైతన్నల్ని కాపాడుకుందాం, వాళ్ళకి కొంచెం గౌరవాన్ని ఇద్దాము. ఇది రైతు బిడ్డలాగా నా ఆవేదన మాత్రమే. నేను నలభై ఏళ్ల నుండి అనుభవిస్తున్నా. నేను పోతే మేడం రండి కూర్చోండి నమస్తే అంటారు. అదే మా నాన్న వస్తే ఆ రెస్పెక్ట్ ఉండదు. నన్ను పెంచింది ఆయన్నే, నన్ను చదివించింది ఆయన్నే, నాకు ఈ రోజు ఈ రెస్పెక్ట్ రావడానికి కారణం ఆయన్నే. కానీ అలాంటి ఆయనకి ఎక్కడ గౌరవం ఉండదు. ఎందుకంటే ఆయన దోతి కట్టుకుంటాడు, ఆయన పల్లెటూరులో ఉంటాడు, ఆయన దగ్గర చెమట వాసన వస్తుంది. కానీ ఆ చెమటలో నుండి వచ్చినయే ఈ మన మనం తింటున్న ఈ తిండి. అందుకని ప్రతి ఒక్కరు రైతుని గౌరవించండి. దయచేసి రైతన్నల్ని కాపాడుకుందాం. Thank you very much.